ఇక ఇరవై ఒక్క పత్రాలతో గణపతికి పూజ. దైవ కార్యాన్ని సాధించాలి అనుకున్న దానిని ప్రయత్నించాలి. కుదిరితే విజయం, లేకపోతే అనుభవం. ఈ చవితి పండగతో ఈ వరద ముప్పుతో కష్టాలు పడుతున్న వారిని అందరినీ గణపతి కాపాడి మరల ప్రశాంత జీవితాన్ని ఇవ్వాలని. డాక్టర్ లేకపోతే వైద్యం లేదు, పోలీసులు లేకపోతే భద్రత లేదు, ఇంజనీర్ లేకపోతే ఆనకట్టలు లేవు, డ్యామ్స్ లేవు. కానీ దైవం లేకపోతే వీళ్ళెవ్వరూ లేరు. తొలి పండుగ గణపతిని పూజించి గండాలు లేకుండా సుఖంగా జీవించండి. ఈ ఇరవై ఒక్క పత్రాలు పూజలో పెట్టండి. వాటి నుంచి వచ్చే వాసన మనం పీల్చుకుంటాం. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అందుకే వినాయకుడికి చేసే పత్ర పూజకు అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. మాచీ పత్రం ఆయుర్వేద ప్రకారం ఇది చర్మ వ్యాధులను తొలగిస్తుంది. అలాగే తలనొప్పిని తగ్గిస్తుంది, నరాలకు బలాన్ని ఇస్తుంది. బృహతీ పత్రం, ఈ పత్రం వాత పిత్త కఫాలను తగ్గిస్తుంది, మలబద్ధకం, జ్వరం, చర్మరోగాలను నయం చేస్తుంది. బిల్వపత్రం హిందువులకు అత్యంత పవిత్రమైనది బిల్వపత్రం. దీన్నే మనం మారేడు దళం అని కూడా అంటాం. వీటి నుంచి వచ్చే గాలిని పీల్చటం వల్ల శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. దుర్వాయుగ్మం, దీన్ని గరిక అంటారు. ఇది మూత్ర సంబంధ వ్యాధులను నయం చేస్తుంది, చర్మరోగాలను తగ్గిస్తుంది. దత్తూరు పత్రం ఉమ్మెత్త పువ్వులు ఉండే పత్రం. ఇది ఊపిరితిత్తుల వ్యాధులను నయం చేస్తుంది. శబరి పత్రం, ఇది కూడా చర్మ వ్యాధుల నుంచి మంచి ఔషధంగా పనిచేస్తుంది. తుర్యాపత్రం శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. తుర్యాపత్రం అంటే తులసి మొక్క. ఈ ఆకుల వాసన పీల్చటం వల్ల జలుబు, దగ్గు వంటి వ్యాధులు నయమవుతాయి. అపామార్గ పత్రం అంటే దగ్గు, ఉబ్బసాన్ని తగ్గిస్తుంది, కడుపు నొప్పి నుంచి బయటపడేస్తుంది. చూతపత్రం అంటే మామిడి ఆకులు. ఇవి నోటి దుర్వాసన, చిగుళ్ళు, దంత సమస్యలను ఉంచి కూడా ఉపశమనాన్ని కలిగిస్తుంది. కరవీర పత్రం, ఇవే గన్నేరు పత్రాలు, చర్మం మీద వచ్చే పుండ్లను తగ్గిస్తుంది. విష్ణుక్రాంత పత్రం జ్ఞాన జ్ఞాపశక్తి పెంచుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుకునేందుకు, నరాల బలహీనత నుంచి ఉపశమనం పొందేందుకు ఉపయోగిస్తారు. దద్ద సమస్యలు కూడా తొలగిస్తుంది. దాడిమి పత్రం, ఇవి అజీర్ణ వ్యాధులను అరికడుతుంది, వాతపిత్త కపాలను తొలగిస్తుంది. దేవదారు పత్రం శరీరంలోని వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇస్తుంది. మరువక పత్రం, ఇది కీళ్ళ నొప్పులను తొలగిస్తుంది, అలాగే చెవి, గొంతు సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. సింధువార పత్రం దంతాక్షయాలను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. జాజీ పత్రం అజీర్తి, నోటి దుర్వాసన తొలగిస్తుంది. గండకీ పత్రం, దీన్ని అడవి మల్లె అని కూడా పిలుస్తారు, పైత్యం తొలగిస్తుంది. శమీపత్రం, ఇది సార వ్యాధిని అరికడుతుంది, దంత సమస్యలను తొలగిస్తుంది, జుట్టుకు మంచి చేస్తుంది. అశ్వత్థ పత్రం, ఇవి రావి ఆకులు. ఆ చెట్టులో త్రిమూర్తులు నివసిస్తారని అంటారు. ఈ ఆకులు అధిక రక్తస్రావాన్ని అరికడతాయి, ఆక్సిజన్ అందిస్తాయి. అర్చన పత్రం గుండె సంబంధిత సమస్యల నుంచి బయటపడేస్తుంది. అర్కపత్రం శరీరంలోని వేడిని తొలగిస్తుంది, నరాల బలహీనత నుంచి ఉపశమనం కలిగిస్తుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. సిద్ధ గణపతిని పూజించి మనస్సు నుండి భగవంతుని తలంపు మొదలై గణపతి నామ స్మరణతో మన నోటి నుండి వచ్చింది అంటే దైవానుగ్రహం మన పైన ఉన్నట్టే కదా. సర్వే జనా సుఖినో భవంతు.